హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉందండి. అయితే మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే లోడ్ తినే మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఒకటి మొత్తానికి 10 ఆవులు అయితే లోడ్ దిగితే మనకైతే ఒకటైతే రైతులు అయితే తీసుకెళ్ళిపోయారు. అండ్ ప్రజెంట్ వచ్చేసి మొత్తం అయితే 9 ఆవులు అయితే ఉన్నాయి అమ్మకానికి. అండ్ హెచ్ఎఫ్ క్రాస్ ఇక్కడ ధరలు అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి సార్ మనకైతే ఇవాళ ఈ వారం అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే. అండ్ 4 పాలిచెడు 5 సూడావులు అయితే ఉన్నాయి సార్ మనకైతే. ఒక్కొక్క ఒకటి అయితే కనుక్కుందాం. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఆకన్ చేసుకోండి. కొత్తగా విషయాలు ఉంటే సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే శివ డైరీలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే అన్న మొత్తం ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను?
10 ఆవులు వచ్చినాయి చిన్న, పొద్దుగాల ఒకటి అమ్మినాయి, ఇప్పుడు 9 ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ అయితే 9 ఆవులు అయితే ఉన్నాయంట సార్ మనకైతే. 9 ఆవులలో మన తాన బ్రీడ్ ఏమున్నాయన్న?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ స్టూడెంట్ పాలిచ్చేటి ఉన్నా.
సూడి 5 ఉన్నాయి, ఇన్నే 4 ఉన్నాయి చిన్న.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన అడ్రస్ చెప్పన్న రైతులకి.
ఇది కేశంపేట రోడ్ చిన్న, బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
ఓకే,
రంగారెడ్డి జిల్లా, ఫరూక్నగర్ మండల్, తెలంగాణ.
తెలంగాణ. ఓకే, మొత్తానికి అయితే అంటే సోమవారం ఒకటే రోజు వస్తున్నానా?
సోమవారమే వస్తున్నాయి చిన్న.
ఓకే, అయిపోతుంటే మళ్ళా లోడ్ దిగుతామంటాడు అన్న.
అయిపోతే శుక్రవారం వస్తాయి.
అంటే ప్రజెంట్ వచ్చేసి ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాం ఫస్ట్ అయితే. ఓకే రండి అన్న, ఫస్ట్ గురించి ఎప్పుడన్నా ఏం బిడ్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన, పొద్దుగాల మబ్బులేనింది, మొగదోడు ఉంది, మాయకి అంతా సాపు పడింది,
హెచ్ఎఫ్ క్రాస్ ఏనిందా? మగదోడు. ఓకే ఓకే, మాయ కూడా క్లియర్ అయిపోయింది అంట సార్ మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఈయన రెండు అవుతున్నా, మూడు అవుతున్నంట.
సైజు ఉంది. మూడు అవుతుంటుంది చిన్న,
నేను చూసుకోవచ్చు అన్న, అక్కడ పోతాను, సూర్యుడు ఇక్కడ ఉండు.
హెవీ సైజు ఉంది ఆవు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, హైట్ కూడా బాగుంది, హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే. ఏంటంటే లోడింగ్లో వచ్చింది కాబట్టి ఇక బక్క బక్క కనిపిస్తుంది అట్లని చెప్పేసి.
ఏ
ఇక రేవడానికి అయితే మంచి సెట్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే అన్న పొద్దుగాల పాలు తీసేసి రాను ఎంతవరకు?
తీసేసినాం చిన్న, పొద్దుగాల 8 లీటర్లు విన్నాం జున్ను పాలు,
8. అంటే దీని కెపాసిటీ ఎంతవరకు ఉందన్న?
12 వరకు ఇస్తా చిన్న.
పూటకి 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అసలు. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. పొద్దుగాల అయితే పాలు తీసేసిరంట మనకైతే. మా కూడా మొత్తం క్లియర్ అయిపోయింది కానీ.
అంతా సాఫ్ పడి చిన్న, సన్నకట్టు కూడా సూపర్ ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు వచ్చాలంటే ఇక 3 రూపాయలు 8 8 లీటర్లు అయితే ఉన్నాయంట మనకైతే. ఇక ఫస్ట్ స్టార్టింగ్లో ఇస్తే తక్కువనే ఇస్తుంది మనకైతే, పింతుంటే పింతుంటే ఎక్కువ ఇస్తాం మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఎవరైనా రైతులు వచ్చారంటే 3 రూపాయలు చెక్ చేసుకొని తీసుకోండి మనకైతే. దీని కెపాసిటీ అయితే 12 వరకు ఇస్తుంది ఫ్రెండ్స్.
12 వరకు ఈ రోజు 24 లీటర్ల వరకు వస్తుంది చిన్న.
హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే, హైట్ కూడా ఉంది, హెవీ సైజు బ్రీడ్, అన్నకంటే హైట్ ఉంది. ఓకే, ప్రజెంట్ వచ్చి ఇక చూసుకోవచ్చు. అండ్ మనమైతే రెండో దగ్గరికి వెళ్ళిపోండి. నరాలు కూడా బాగున్నాయి, సన్నకట్టు కూడా బాగుంది, చూసుకోవచ్చు. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది క్రాస్ ఇచ్చిన,
ఓకే, ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ఏందా?
ఆరు పండ్ల మీద ఉంది. ఈ నుంచి నాళ్ళలాగా ఉంది, జున్నుపాలే ఉన్నాయి.
ఓకే, అంటే ఎన్ని రోజులు అవుతుందన్న?
3 రోజులు అవుతుంది చిన్న, 3 రోజులు అవుతుంది.
ఇవ్వాలి ఓకే ఫ్రెండ్స్, ఓకే అక్కనైతే ఈయనదంట మనకైతే.
అక్కడనే ఈయన వచ్చింది.
3 రోజులు అయితే అవుతుందంట మనకైతే ప్రజెంట్ అయితే ఈయన. అండ్ ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే. ముంగల దీన్ని ఫేస్ కాల్ చూడండి, సూపర్ ఉంది. కొమ్మలు కూడా బాగున్నాయి మనకైతే, ముంగల ఫేస్ కాల్ కూడా బాగుంది. అండ్ మనకైతే అన్న ఇప్పుడు 3 రూపాయలు ఉన్నాయా మంచి పాలు ఉన్నాయా?
10 10 రెడీగా ఉన్నాయి చిన్న,
ఓకే, ఎంతవరకు ఇస్తుందన్నా?
10 10 లీటర్లు ఉన్నాయి టైంకి. ఇప్పుడు 12 వరకు ఇస్తుంది ఈజీగా.
నేను చూసుకోవచ్చు. పొద్దుగాల అందాడు ఎంత ఇస్తుందన్న? ఇక లోడింగ్లో వచ్చింది
పొద్దుగాల రాత్రి 9 ఇచ్చింది, పొద్దుగాల 9.5 ఇచ్చింది.
9.5. ఓకే, సన్నకట్టే వేసుకోండి.
చూసుకోండి మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఇంకా అట్టర్ కాల్ చూపిస్తారండి ఫ్రెండ్స్. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు రెడీ ఉన్నాయి యావదైతే అయితే. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. చూసుకోవచ్చు. హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట. మొత్తం బ్లాకే ఉంది, ఇంత కూడా వైట్ లేదు.
కొంచెం కాలుకుంది.
ఇక ఇక్కడ ఒక తాను ఉంది, కాళ్ళకు ఉంది అంతే. ఓకే, బాగుంది మనకైతే అవైతే చూసుకోవచ్చు. ఓకే, దీని కూడా మొగదున్నా అన్న ఆల్యాగా.
ఆడలేక ఉంది చిన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆల్యాగా అయితే ఉందంట ఫ్రెండ్స్, ఆడదూడ అయితే ఉందంట మనకైతే. ఓకే, ప్రతి ఒక్క జరగాలంటే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. అన్న మన దాని స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
75 నుంచి చిన్న.
75,000 నుంచి. ఓకే ఫ్రెండ్స్, 75,000 నుంచి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే ప్రైస్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇదేం బ్రీడ్? ఇది బ్రీడ్ కానా?
ఇది హెచ్ఎఫ్ చిన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు.
Original breed.
Okay, and ముంగల ఫేస్ క్వాలిటీ చూడండి మనకైతే, కొమ్ములు లేవు మనకైతే, బోర్డు మనకైతే చూసుకోవచ్చు. అన్న ఇప్పుడు ఈయన దాని ఇది?
ఈయనలే చిన్న సూడిది ఇది.
ఓకే, ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్. అవైతే మనకు ప్రజెంట్ వచ్చేసి చూసుకోవచ్చు, సుడితోటి ఉందంట. అండ్ జర్నీలో వచ్చింది ఆవు, ఇదంతా నిండిపోతుంది కనిపిస్తుంది కదా, అంతా నిండిపోతుంది. నిండిపోయినాక డెలివరీ అయిపోతుంది. అన్న ఒక లెవెల్ 12 పెట్టుకోవచ్చా?
12-13 వరకు ఇస్తా చిన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 12 నుంచి 13 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు కెపాసిటీ మనకైతే.
గాయకోల్.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఈనాడానికి అయితే ఒక 3-4 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఆవు కూడా హుషారు ఉంది మనకైతే. అండ్ 75,000 నుంచి అయితే ఉన్న ఫ్రెండ్స్ ధరలు అయితే ఈ వారం అయితే చూసుకోవచ్చు. ఇక హెవీ సైజు బ్రీడ్. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న, బ్రీడ్ అన్న ఇది హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
ఇది కూడా ఒరిజినల్ హెచ్ఎఫ్ చిన్న.
ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది తీరిందానా?
ఏం లేదు చిన్న, సూడిది కడలు కలుపుతుంది ఇప్పుడు.
ఓకే, అండ్ ప్రజెంట్ అయితే ఈనాడులేదంట మనకైతే, ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. అయితే చూసుకోవచ్చు. బ్రీడ్ లెవెల్ 12 కెపాసిటీ ఒక 12 నుంచి 13 వరకు అయితే పెట్టుకోవచ్చు. అండ్ హెవీ సైజు బ్రీడ్ మనకైతే చూసుకోవచ్చు. జర్నీలు వచ్చింది, డిషం కూడా ఇక్కడ ఉంది, జర్నీలు వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి మనకైతే. అండ్ రేపటి వరకు అయితే మంచి సెట్ అయితే ఆవులు చూసుకోవచ్చు. కన్ను కట్టు చూసుకోండి, ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. ఓకే చూసుకోండి, వెళ్ళిపోనా. ఇగో ఇంకో లెటర్ కాల్ అండి, సన్న కట్టు చూసుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఈ వారం అయితే మన తయారైతే అన్న ఇప్పుడు ఎంత 3 అవుతారన్న?
మూడు అయితే.
ఓకే చూసుకోవచ్చు. బ్రీడ్ ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ బ్రీడ్ మనకైతే, అండ్ ఒరిజినల్ బ్రీడ్ అంటే మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఈ వారం అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రతి ఒక్క జరగాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేసుకోండి, చూసుకోవచ్చు.
ఐదోది ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
అన్న ఐదో ఆవు కథ చెప్పనా? ఓకే,
ఓ వారం ఉంటుంది ఎన్నికే.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే ముంగల ఫేస్ క్వాలిటీ చూడండి. అండ్ ఈనాడానికి ఉందా?
ఎన్నికి ఉంచిన సనకట్టు కూడా జబ్బరస్తుంది చూడు.
చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ముంగల్ ఎంత పర్ఫెక్ట్ ఉందో ఇంకా కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. తన కట్టు చూడండి, ఇంకా లెటర్ కాల్ చూడండి, చూడండి నిదానం ఉంది ఆవు కూడా.
దానికంటే సూపర్ ఉంది అన్న. ఎంతవరకు ఎత్తుకుందామన్నా రైతులకి?
ఇస్తొచ్చిన 9-10 వరకు ఇస్తుంది.
9-10, 9 నుంచి.
మంచిగా పెట్టుకుంటే 10 పైన కూడా ఇస్తుంది.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. అండ్ 9 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ప్రజెంట్ అయితే మెయింటెనెన్స్ చేసుకుంటే మంచిగా 10 కూడా పిండుకోవచ్చు అంట అన్న అయితే చెప్తాను. అండ్ ప్రజెంట్ వచ్చేసి మెయింటెనెన్స్ ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి, 10 వరకు అయితే తీసుకోవచ్చు అంట మనకైతే చూసుకోవచ్చు. ఈ యావ ధర కావాలంటే అందాడ ఇది ఏం ధర చెప్తున్నానా?
1,10,000 చెప్పిన వచ్చిన 95 వరకు ఇస్తా.
ఫైనల్ రేట్ వస్తాను 95, 10 10 లీటర్ల కెపాసిటీ ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. అందాడు ఈ యావ ధర అడిగిన 75,000 నుంచి అయితే ఉంది సార్ మనకైతే చూసుకోవచ్చు. అన్న ఆరో గురించి చెప్పండి అన్న, బ్రీడ్ కానా ఇది?
ఇది హెచ్ఎఫ్ ఇచ్చిన హెవీ సైజ్ ఉంది.
హెచ్ఎఫ్ బ్రీడ్ కదా?
బ్రీడ్ వచ్చిన
ఓకే, హెచ్ఎఫ్ బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే హెవీ సైజు బ్రీడ్ మనకైతే చూసుకోవచ్చు.
సూడిది
ఓకే, తుడితోటి ఉంది, టైం ఉంది తినడానికి అయితే.
6 పండ్ల మీద ఉంచిన
ఇప్పుడు ఇంత రెండు అవుతా చూసుకోవచ్చు.
సెకండ్ ఉంటుంది.
ఇప్పుడు ఇంత రెండు అవుతా ఫ్రెండ్ మనకైతే. చూస్తారు కదా, లాగుతుంది కదా, ఇదంతా నిండిపోతుంది ఫ్రెండ్ మనకైతే. ఇదంతా టైట్ అయిపోతుంది, నడవనీకి రాకుండా అయిపోతుంది మనకైతే. కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం, ఒక వారం రోజులు టైం పెట్టుకున్నాను.
వారం ఉంటుంది. చిన్న లెంత్ కూడా చూడు ఎంత ఉందా.
ఓకే, అవును చూసుకోవచ్చు. ఇంకా ఫేస్ క్వాలిటీ చూడండి, ఏంటంటే సన్నకాటు కూడా సూపర్ ఉంది దీనికైతే చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. టైం ఉంది కొంచెం వినడానికి అయితే. ఇదంతా చేస్తుంది, ఇంకా లూజ్ ఉంది కదా, లూజ్ కూడా లూజ్.
వారం ఉంటుంది, వారం ఉంటుంది.
ఇదంతా నిండిపోతుంది, ఇదంతా ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా నిండిపోతుంది, ఇదంతా నిండిపోతుంది. ఓకే, ఎంతవరకు ఎత్తుకుందాం మన పాలు దీనికి?
15 వరకు ఇస్తుంది చిన్న టైంకు.
పూటకి రోజు 30 లీటర్లు.
వాళ్ళు 36 లీటర్లు చెప్పారు రైతు.
ఓకే ఓకే, రోజు మీద.
మనమైతే 30 వరకు ఈజీగా ఇస్తుంది రోజు మీద.
ఓకే, రోజు మీద. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆవు బాగుంది మనకైతే చూసుకోవచ్చు. ఇక చేస్తే టైం ఉంది, 1 వీక్ టైం పెట్టుకోండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఏడావు గురించి చెప్పండి అన్న.
ఇది సూడి తెచ్చిన
చూడిది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, సూర్య.
రెండు ఈ రోజు రేపో ఇంతది
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, సూర్య అంట మనకైతే. అండ్ అయిపోయింది ఆల్మోస్ట్ అయితే, ఇది ఈనడానికి అయితే రెడీ ఉంది అవైతే ప్రజెంట్ అయితే. ఎంతవరకు ఇస్తుంది మన దీని అయితే పాలు?
10 వరకు ఇస్తుంది చిన్న.
పూటకి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. బ్రీడ్ వచ్చేసి
ఇంకా లూజ్ ఉంది,
ఇది నిండిపోతుంది.
ఇంకా లూజ్ ఉంది, ఫుల్ చేసింది, ఇంకా లూజ్ ఉంది.
ఓకే ఓకే, ఇదంతా నిండిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి అన్న మనకి ఇది ఏం బ్రీడ్ అన్న?
థర్డ్ లాక్టేషన్ చిన్న హెచ్ఎఫ్ క్రాసే.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక 10 10 లీటర్ కెపాసిటీ పెట్టుకోమంటారు నాన్న అయితే చూసుకోవచ్చు. అండ్ చూద్దాం, తినడానికి అయితే టైం ఉంది, ఇక చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి కడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఓకే అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వచ్చిన ఈనింది.
వినింది.
ఇప్పుడు రెడీగా 8 లీటర్లు ఉన్నాయి టైంకి.
ఎన్ని రోజులు అవుతుందన్న ఆయన విని?
10 రోజులు అయితే వచ్చిన అక్కడే ఈయన వచ్చింది.
ఓకే, అక్కడ అయితే ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ అయితే 10 రోజులు అయితే అవుతుందంటే డెలివరీ అయిపోయినాకైతే. మంచి పాలు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
ఇప్పుడు 8 లీటర్లు రెడీగా ఉన్నాయి టైంకి.
ఇప్పుడు ఏమైనా పెరుగు వచ్చాను?
పెరుగుతాయి చిన్న, జర్నీలో వచ్చినాయి కదా, ఇంకో లీటర్ లీటర్న్నర పెరుగుతాయి.
ఓకే, 9 వరకు అయితే 9-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్న మొగదొడు ఉంది.
దూడ మొగదూడు ఉంది, మొగదూడు ఉంది.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఆ జర్నీలో వచ్చింది కాబట్టి 7 లీటర్లు అయితే ఇచ్చినాడు ఫ్రెండ్ మనకైతే. మంచిగా వెంటనే చేసుకుంటే ఒక 9 వరకు అయితే తీసుకోవచ్చు అంట మనకైతే. పాలు అయితే ఉంది.
బాడీ చూడండి.
కడలు ఇప్పుడు వేస్తుంది.
అటర్ కాల్ చూడండి. ఇది వచ్చేసి క్రాస్ అన్న?
క్రాస్ వచ్చిన.
హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే చూసుకోవచ్చు. ముంగల ఫేస్ కాల్ చూడండి.
క్రాస్.
ఓకే, ఇది దూడ మగ దూడ ఉందంట.
మోదోడు ఉంది చిన్న.
ఓకే, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకో.
పిండుకో, రెండు పుటలు నాలుగు పుటలు పిండుకొని తీసుకుపోవచ్చు.
ఓకే, ఒక 2 రోజులు పాలు చెక్ చేసుకొని తీసుకోండి, చూసుకోవచ్చు. ఓకే, దీని ధర కావాలంటే సార్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. ప్రతి ఒక్క ధర. ఓకే.